హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మన యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని 3 శుభవార్తలు అయితే చెప్పారండి. సో ఈ యొక్క శుభవార్తలు ఏంటి, ఈ యొక్క శుభవార్తలు మనకు ఎప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అమలు కాబోతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు రెగ్యులర్గా మన ఛానల్ని మీరు విజిట్ చేస్తూ ఉంటే రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేరుగా మీకు మొబైల్కే నోటిఫికేషన్ ద్వారా కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా అయితే మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల పేరిట మనకు 6 పథకాలను అయితే ప్రవేశపెట్టారండి. అందులో భాగంగానే తొలి పథకమైనటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపు అయితే రీసెంట్లీ మనకు ఈ యొక్క వాలంటీర్ల ద్వారా కాకుండా డైరెక్ట్గా సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమాన్ని అయితే మనకు స్టార్ట్ అయితే చేశారు. అయితే ఇక మనకు ఈ యొక్క పెన్షన్ల తర్వాత 1 by 1 schemes అన్ని కూడా అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అయితే మనకు స్టార్ట్ చేసింది. అందులో భాగంగానే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని 3 శుభవార్తలను మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారండి. వాటిలో మనకు మొట్టమొదటి చూసుకున్నట్లయితే మనకు గతంలో మాదిరిగా గతంలో టీడీపీ హయాంలో మనకు ఒక పథకం అయితే అమలు చేసేవాడు అనమాట. సో అదేంటంటే రైతు బీమా అని. సో ఈ యొక్క రైతు బీమా ద్వారా ఎవరైతే ఈ యొక్క రైతు బీమా ప్రీమియం అనేది చేస్తారో సో వారందరికీ కూడా పంట నష్ట పరిహారం అనేది గవర్నమెంట్ నుంచి ఈజీగా అయితే వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకు ఎలా ఉపయోగపడుతుందంటే రైతు బీమా అనేది మనం కనుక చేసుకుంటే ఈ రైతు బీమా పథకం కింద మన యొక్క పంట అకాల వర్షాల వల్ల కావచ్చు, కరువుల వల్ల కావచ్చు, మన పంట నష్టం కనుక జరిగితే సో పంట నష్టమైన జరిగిన తరువాత మనకు డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారాన్ని అయితే మనకైతే ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు దీనిని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క రైతు బీమా పేరిట ఈ పథకానికైతే కొత్తగా నామకరణం అయితే చేశారనమాట. సో గతంలో ఆ వైసీపీ హయాంలో కూడా మనకు సో సేమ్ ఇదే విధంగా అయితే మనకు అమలు చేసేవాళ్ళు, కానీ రైతు బీమా అయితే లేదు, కానీ పంట నష్ట పరిహారం పూర్తిగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించేదనమాట. కానీ ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బీమా పాలసీ నుంచి తీసుకొచ్చారు. బీమా ప్రీమియం డబ్బులను కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందనమాట. సో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారే ఈ యొక్క బీమా ప్రీమియం అంతా కూడా రైతుల పేరిట కడతారు. సో ఆయనే మనకు డబ్బులు ప్రీమియం కట్టిన తర్వాత మనకు పంటకి ఏదైనా నష్టమైతే ఇన్సూరెన్స్ క్లైమింగ్ అంతా కూడా సో గవర్నమెంటే చూసుకుంటుంది. మన ఖాతాలోకి డైరెక్ట్గా అమౌంట్ వచ్చే విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు చర్యలు అయితే తీసుకుంటుంది. ఇక రెండవ శుభవార్తకు సంబంధించి చూసుకుంటే ఇది మనకు కేంద్రం నుంచి వచ్చిందండి. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రైతులకు సంబంధించి అనేక పథకాలను అమలు చేస్తూ వస్తున్నారు. రీసెంట్లీ కూడా చూసుకుంటే మనకు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 17వ విడత డబ్బులను కూడా మన యొక్క రాష్ట్ర అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలకు కూడా క్రెడిట్ అయ్యాయి. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం కింద మనకు 17 విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. అనగా 34,000 రూపాయలు అయితే మనందరి రైతుల ఖాతాలకు అయితే వచ్చిందనమాట. అయితే ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి కొత్త రూల్స్ మనకు రూల్స్ కూడా అయితే విడుదల చేశారు కదా రీసెంట్లీ. ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ లేని వాళ్ళకి ఇక నుంచి రైతు బంధు డబ్బులు పడవని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ స్పష్టమైతే చేసిందనమాట. సో కాబట్టి ఈకేవైసీ మీరు ఇంకా చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ అయితే చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అయితే కేంద్రం నుంచి వచ్చినటువంటి శుభవార్త కనుక మనం చూసుకుంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan Samman Nidhi 6,000 రూపాయలని డైరెక్ట్గా ఇప్పుడు మనకు 8,000 రూపాయలకైతే పెంచుతున్నారండి. సో మనకు మరో 2,000 రూపాయలు అయితే యాడ్ చేశారు. సో 2,000 రూపాయలు యాడ్ చేసి మనకైతే ఈసారి 18వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తారో మనకు మరో 2 నెలలు అయితే విడుదల చేస్తారు. సో విడుదల చేసినప్పుడు ఖచ్చితంగా మనకు పెంచినటువంటి అమౌంట్ కూడా అయితే కల్పిస్తారనమాట. అలాగే ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా మిగిలిపోయి ఉంటే అటువంటి వారు కనుక మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ కనుక చేసుకుంటే మీకు ఆ యొక్క ఆగిపోయినటువంటి 17వ విడత నిధులు కూడా 2,000 రూపాయలు అయితే పడతాయన్నమాట. సో 15వ విడత నుంచి చాలామందికి అనర్హులను అయితే గుర్తించి తొలగిస్తూ ఉన్నారు. సో అనర్హులు అంటే ఏం లేదండి, మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు అనర్హత లెక్కే, మీరు అనర్హులు, వ్యర్థంగా గవర్నమెంట్ సొమ్ము అయితే మీరు తింటున్నారని చెప్పేసి ప్రభుత్వం భావించి మీకైతే తీసేస్తారన్నమాట. సో కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మన యొక్క రాష్ట్ర ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మూడో శుభవార్త సంబంధించి చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా పథకం కింద గత ప్రభుత్వం 3,500 రూపాయలని గత ప్రభుత్వం అయితే ఇచ్చేదండి. అయితే ఈ యొక్క గత ప్రభుత్వం ఇచ్చేటువంటి అమౌంట్ని మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పెంచి తీరుతాము, పెంచి 20,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో మనకు ఎన్నికల హామీలలో భాగంగా అయితే మనకు ప్రకటించడం జరిగిందనమాట. సో ఈ యొక్క అమౌంట్ అంతా కూడా ఇప్పుడు మనకు తొలి విడత కింద విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. అందులో భాగంగానే మనకు ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే ఏపీలో రైతులకు శుభవార్త అయితే వచ్చిందండి. పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు అందించేందుకు ప్రభుత్వం కసరత్తులను ప్రారంభించింది. ఇందుకు సంబంధించి అనగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన ప్రత్యేక పోర్టల్ను కూడా ఏర్పాటు చేసింది. అలాగే ఎవరైతే ఈ యొక్క ప్రత్యేక పోర్టల్లో మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా పొందుపరుస్తారు అటువంటి వారందరికీ కూడా పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు అయితే ఇక నుంచి అందించనుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఎన్నికల హామీలో భాగంగా పెట్టుబడి సాయాన్ని 13,500 రూపాయల నుంచి 20,000కు పెంచుతామని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ 6 పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ సాయం పేరట అందిస్తామని ఆయన అప్పట్లో ప్రకటించారు. ఇప్పుడు ఆ పథకం అమలుకు శ్రీకారం మీద చుట్టబోతున్నారండి. గత 5 ఏళ్లుగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం అయితే 13,500 రూపాయల చొప్పున ఇచ్చింది. ఇక రానున్నటువంటి మరో 5 ఏళ్ల పాటు మనకు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో సో ఇదంతా కూడా మనకు 20,000 రూపాయల చొప్పున అయితే ఇస్తారు. సో 20,000 రూపాయలు ఎలా ఇస్తారంటే కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి 6,000 రూపాయలు ఉంటుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి మనకు 14,000 రూపాయలు అయితే ఉంటుందండి. సో మొత్తంగా మనకు 14,000 రూపాయలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం 6,000తో కలిపితే మనకు డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలు అయితే వస్తాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం 2,000 రూపాయల చొప్పున ఒక్కో విడతలు అయితే విడుదల చేస్తుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలని ఎన్ని విడతల్లో విడుదల చేస్తారనే దానికి సంబంధించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికైతే మనకు 2 విడతల్లోనే విడుదల చేస్తారు. టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా అయినటువంటి 7,500 రూపాయలని మనకు రెండు విడతల్లోనే విడుదల చేసింది అనమాట. ఒక విడతలో 5,500, మరొక విడతలో 2,000 రూపాయలు. సో ఈ విధంగా అయితే మనకు విడుదల చేసేది. గత ప్రభుత్వం అయితే మనకు మే నెలలోనే ఈ రైతు భరోసా తొలి విడత అయితే విడుదల చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు మే నెలలో అలాగే జూన్లో కూడా మనకు ఎలక్షన్స్ అన్ని గందరగోళంగా ఉన్నాయి. సో వీళ్ళకి సంబంధించి అయితే ఇప్పుడు ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు మొత్తం క్లియర్ అయ్యి సో బడ్జెట్ కూడా అయితే మనకు అరేంజ్ చేస్తూ ఉన్నారు. సో బడ్జెట్ అంతా కూడా రెడీ చేస్తున్నారు కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరో 4 రోజుల్లో ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి తొలి విడత అనగా అన్నదాత పథకానికి సంబంధించి మనకు తొలి విడత కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా 7,000 రూపాయలు ఇస్తుందండి. అదేంటి బ్రదర్ 10,000 అని చెప్తున్నారు కదా అంటే 10,000 కాదు. రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు 2,000 వేసింది. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా 7,000 వేస్తుంది. సో మొత్తం కలిపి 9,000 రూపాయల వరకు రైతులకు అయితే వస్తుందన్నమాట. అలాగే మనకు రైతులందరికీ కూడా పంట బీమా ప్రీమియం అనేది మనకు ఒక 1,500 రూపాయలు లేదా 2,000 రూపాయలు అయితే ఉంటుందన్నమాట పంట బీమా ప్రీమియం అనేది. సో 1,000 రూపాయల పైన అయితే ఉంటుంది. సో అది కూడా కలుపుకుంటే మనకు 10,000 రూపాయలు అయితే ఉంటుంది అనమాట. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెలలోనే మనకు 10,000 రూపాయల బెనిఫిట్స్ అయితే చేకూరబోతున్నాయి. మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మనకు 3 శుభవార్తలు అయితే ప్రకటించారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి డేట్స్ అనేది ఏమైనా మనకు మార్పులు చేర్పులు జరిగినా ఎప్పుడైనా మనకు ప్రకటించినా ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.